హాయ్ అండి, అందరికీ నమస్తే. బాటిల్స్ ఇవి ఈ వాష్ వాషింగ్ మిషన్కి మనం వేస్తాం కదా లిక్విడ్, ఆ బాటిల్స్ మస్తు మిగిలిపోతాయి కదా, పడేయాలంటే ప్రాణం తరియదండి. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, చాలా బాగుంటాయి, వైట్గా ఉన్నాయి, స్ట్రాంగ్ ఉంటాయి, చాలా బాగున్నాయి ఇవి. అయితే మనం ఇవి ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. ఇది ఇలా నేనైతే ఇది కట్ చేస్తున్నాను. దీనికి పెయింట్ కూడా వేసుకోవచ్చు. వైట్ ఉంది కదా, దీని మీద ఏదన్నా డిజైన్గా వేసుకోవచ్చు పెయింట్, ఎన్నో కలర్స్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేను, చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది కట్ చేసా, నేను కట్ చేశానండి. అంటే చాకుతోటి చాలా రఫ్ ఉంది, గట్టిగా ఉంది ఇది. నేను చాకు వేడి చేసి కట్ చేశాను. ఇది మనం టేప్ పైనకెళ్ళి టేప్ కూడా పెట్టుకోవచ్చండి, ఏమీ గరుకు గరుకు కనపడకుండా. చూడండి ఎంత బాగుంది మోడల్గా. ఇట్లా ఇట్లాంటివి పడేసుకోకుండా మనము చెట్లు పెట్టుకోవచ్చు. ఈ ఇంట్లో ఇవి వాడుకోవడానికి కూడా ఎంతో యూజ్ఫుల్గా ఉన్నాయండి. ఏ రకంగా అయినా వాడుకోవచ్చు. ఒక డబ్బా వచ్చిందంటే మనం ఏ రకంగానే వాడుకుంటాం కదా. ఇది ఏదన్నా వాడుకుందాం అనేసి ఆలోచించిన నేను. గౌరవ అంటే ఆయిల్ గిట్లా పోయడానికి ఉంటుంది కదా అలా అన్నట్టుగా ఆ క్యాప్ పైది చూసాను, వాడుకోవచ్చు అన్నట్టుగా. చూసేవరకల్లా ఇక్కడ పక్కకు హోలు హోల్ ఉందండి ఇది. ఇదిగో చూడండి, ఇది దీనికి పక్కకు హోల్ ఉంది. ఇది ఒక్కటి హోల్ ఉంటే ఏం కాకపోయేది, పక్కకు హోల్ ఉన్నందుకు అసలు అది రాదు, ఆ గౌరలా కూడా పనిచేయదు. ఇది దేనికైనా వాడుకోవచ్చు. మే ఒక చెట్టు కూడా పెట్టుకోవచ్చు అండి మంచిగా. టేబుల్ గులాబీ అని వస్తాయి కదా, వాటికి చిన్న చిన్న చెట్లు పెట్టుకోవచ్చు ఇట్లా ఏదన్నా. కానీ స్ట్రాంగ్గా ఉంది ఇది. ఆ డబ్బా అయితే. ఇది పక్కా పెట్టేద్దాం ఇప్పుడైతే. ఇది ఇలా ఫ్లవర్ పాట్ లాగా కూడా, అది ఫ్లవర్ పాట్ లాగా కూడా వాడుకోవచ్చండి ఇది. ఇదిగో ఇది చూడండి, ఇది టేబుల్ మీద కొంచెం డెకరేషన్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను కాలు కట్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా పక్కకు ఈ సైడ్కు అది ఉంది కదా, అందులో కూడా పెట్టుకోవచ్చు అవి. ఇందులో మనం ఇష్టం వచ్చినా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి, ఇప్పుడు ఈజీగా దొరకాలంటే టేబుల్ మీద పెట్టుకున్నాం అనుకోండి, ఇవి చార్జెస్ వైర్లు ఇవన్నీ ఇలా ఇలాంటివన్నీ ఇలా వేసుకున్నాం అనుకోండి, రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని ఈజీగా దొరుకుతాయి, మంచిగా నీట్గా కూడా కనిపిస్తుంది. మళ్ళీ పెన్నులు, ఇయర్ ఫోన్స్ డబ్బాలు ఏవైనా మంచిగా ఈజీగా దొరికిపోతాయి మనకు. మళ్ళీ పెన్నులు, పెన్సిళ్ళు ఏవైనా మనకు అందుబాటులో చేతికి అందేటట్టు. ఇదిగో చూడండి ఇలా.
చిన్న పడేసే డబ్బాలు ఇలా కూడా వాడుకోవచ్చండి. చాలా బాగుంది కదా. ఈ డబ్బా కట్ చేయకుండా కూడా వాడుకోవచ్చండి. ఆయిల్ పోసుకొని, ఇది ఏం లిక్విడే కదా, మంచిగా వా వాష్ వాషింగ్ మిషన్లో లిక్విడ్ కదా, మంచిగా వా వాష్ చేసేస్తే నీట్గా అవుతుంది. అసలు అది ఆయిల్ ఆయిల్ డబ్బాలాగా కూడా వాడుకోవచ్చు ఎక్కడైనా. చాలా బాగుంది చూడండి. నీళ్ళు పోయడానికి కూడా వాడుకోవచ్చు. చాలా ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు అండి ఒక ఐటెంని. ఐడియా ఎలా ఉందో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోలు నాకు నచ్చి నాకు తెలిసినవి నేను పెడుతుంటానండి. ఒక లైక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుందండి. Thank you అండి. చాలా బాగుంది కదా ఇట్లా టేబుల్ మీద.